TET DSC aspirants అందరికీ నమస్తే. స్నేహితులారా, ఈరోజు మనం మన జీవితంలో మహాపాపం లాంటి ఒక తీవ్రమైన సమస్య గురించి మాట్లాడుకుందాం. అదే ఆత్మక్షోభ మరియు ఆత్మన్యూనతా భావనలు. ఈ ప్రపంచంలో ఎంతోమంది తమను తాము నిందించుకుంటూ, తమకు ఏమాత్రం అర్హత లేదని భావిస్తూ నిరంతరం ఇన్సెక్యూరిటీతో కుమిలిపోతూ ఉంటారు. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, భగవంతుడు మనల్ని ఒక గొప్ప ఉద్దేశంతో, గొప్ప శక్తితో సృష్టించాడు. అనవసరంగా మనపై మనం బాధను మోపుకోవడం, మన సామర్థ్యాన్ని మనం తక్కువ అంచనా వేసుకోవడం, ఇది దేవుడిచ్చిన ఈ అద్భుతమైనటువంటి జీవితాన్ని, మన వ్యక్తిత్వాన్ని అవమానించడమే. ఇది నిజంగా మహాపాపం. ఆత్మన్యూనతా భావం మనల్ని లోలోపల తినేసే చిదంబర రహస్యం లాంటిది. ఇది మన చుట్టూ ఒక గోడ నిర్మించి మనలోని అసలైన ప్రతిభను బయటకు రానియకుండా అడ్డుకుంటుంది. నేను చేయలేను, నాకు రాదు, నేను ఎందుకు పనికిరాను అనే మాటలు మన మెదడులో పదే పదే వినిపిస్తూ మన ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా నాశనం చేస్తాయి. దాని ఫలితం మనం ఎంత కష్టపడి చదివినా, ఎంత మంచి పరీక్ష రాసినా ఫలితం వచ్చేసరికి ఆ భయమే మనల్ని వెనక్కి లాగుతుంది. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. లోకంలో ఎంతోమందికి ఆదర్శప్రాయులైనటువంటి మహనీయులందరూ కూడా ఒకప్పుడు సాధారణమైనటువంటి మనుషులే. వారికి మనం భిన్నం కాదు. వారిలో ఉన్న ఏకైక తేడా ఏమిటంటే వారు తమను తాము నమ్మారు, తమ లోపాలను కూడా ప్రేమిస్తూ ముందుకు సాగారు. ప్రతి మనిషిలోనూ లోపాలు, బలహీనతలు ఉంటాయి. వాటిని అంగీకరించి వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలే గాని వాటి గురించి బాధపడడంలో, ఆత్మక్షోభ చెందడంలో అర్థం లేదు. ఒకరి అనుమతి లేకుండా మిమ్మల్ని ఎవరూ కూడా తక్కువగా భావించలేరు అని ఎలీనోర్ రూజ్వెల్ట్ అన్నారు. అంటే మన గురించి మనం ఏమనుకుంటున్నామో అదే మన శక్తిగా మారుతుంది. పక్కవారితో మనం మనం పోల్చుకోవద్దు. ప్రతి ఒక్కరి ప్రయాణం, ప్రతి ఒక్కరి విజయం భిన్నంగా ఉంటుంది. మీ బలాలు ఏమిటో మీరు తెలుసుకోండి. మీ ప్రతిభకు పదును పెట్టండి. రేపటి TET DSCలో విజయం సాధించాలన్నా, జీవితంలో ఎదగాలన్నా ముందుగా మీరు ఈ ఆత్మక్షోభ అనే చీకటిని మీ మనసులోంచి తొలగించండి. మీకు మీరే శక్తివంతులు, మీకు మీరే గొప్ప స్నేహితులు. మిమ్మల్ని మీరు నమ్మండి, విజయం మీదే అవుతుంది. ఈ క్షణం నుంచే ఆత్మన్యూనతను విడిచిపెట్టి అపారమైనటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ముందుకు సాగడానికి ప్రతిజ్ఞ పూనండి. All the best. Thank you.